దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు? దేవాది దేవుడు మన యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ప్రభు ఇచ్చినటువంటి దినములో మీరందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుని వాగ్దానాన్ని పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు ఆ వాగ్దానాన్ని విశ్వాసముతో నమ్మకముతో మనము పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే దేవుడిగా ఉంటారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని మనం అందరం కూడా పొందుకుందాం. తలలోంచండి ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం సన్నిధికి వచ్చి ఉన్నాం. మాతో మీరు మాట్లాడండి, దర్శించండి, మీరు ఆశీర్వదించిన కృపలో భద్రపరిచి నీ కృపా సహాయం మెండుగా దయచేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. 147వ సంకీర్తన 3వ చరణమును చదువుకుందాం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు ఆయనే. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. గుండె చెదరిన వారిని బాగు చేసేవాడు, గాయములు కట్టువాడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, చాలామంది జీవితంలో మనం చూడగలిగితే ఎన్నో సమస్యలు గుండా వెళుతూ ఉన్నారు. వారికి గుండెల్లో ఎన్నో బాధలు దాచుకుని ఎవరికి చెప్పాలా, ఎవరికి చెబితే నాకున్నటువంటి కష్టాలు బాధలు తీరుతాయా అని ఎన్నో ఆలోచనలతో చాలామంది జీవిస్తూ ఉన్నారు. ఎంతో దుఃఖాన్ని దాచుకొని, ఎంతో కష్టాన్ని దాచుకొని ఈరోజు చాలామంది కూడా వేదనతో ఒక సమాధానము లేనటువంటి పరిస్థితులలో ఉండడం పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు చూస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, గుండె చెదరిన వారి గాయములను నేను కట్టబోతూ ఉన్నాను, నేను బాగు చేయబోతూ ఉన్నాను, గొప్ప కార్యాలు నేను చేయబోతూ ఉన్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు మన హృదయాంతరంగంలో ఉన్నటువంటి వేదనను, కష్టాన్ని, ప్రతి శ్రమను, సమస్యను కూడా తొలగించి మనకు ఒక గొప్ప నెమ్మదిని, ఆనందమును, సంతోషమును ఈరోజు ఇవ్వాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరికి చెప్పుకోలేక నీకు నీవే కుమిలిపోతూ ఉన్నావేమో నీకున్నటువంటి పరిస్థితిని బట్టి. ఈరోజు నేను ఎవరికి చెప్పుకుంటే నన్ను చిన్న చూపు చూస్తారేమో, నన్ను అవమానిస్తారేమో, నన్ను బాధ పెడతారేమో, నన్ను తక్కువగా చూస్తారేమో అని మీరు అనుకుంటూ ఉన్నారు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నీకేం పర్వాలేదు, నేను నిన్ను బాగు చేయబోతూ ఉన్నాను, నీకు సమాధానం ఇవ్వబోతూ ఉన్నాను, నీ యొక్క జీవితాన్ని కట్టబోతూ ఉన్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. నీకున్నటువంటి కష్టాన్ని ప్రభు దగ్గర చెప్పుకో, ప్రభు సహాయం చేస్తారు. మన బాధను ఎరిగినటువంటి దేవుడు, మన పరిస్థితులను ఎరిగినటువంటి దేవుడుగా నిలిచి ఉన్నాడు. యేసు ప్రభు వారు ఒకరోజు నాయీన్ అనేటువంటి గ్రామానికి వెళుతున్నప్పుడు ఒక సంఘటన ఆయనకు ఎదురైంది. చాలామంది గుంపులు గుంపులుగా అక్కడ నిలబడి ఉన్నారు, కొంతమంది ఏడుస్తూ ఉన్నారు. అక్కడ ఒక తల్లి చాలా కన్నీటి మయముగా, ఎంతో వేదనతో, రోదనతో, దుఃఖముతో అక్కడ ఆమె కనపడింది. ఏం జరిగింది అక్కడ అంటే, అక్కడ ఒక విధవరాలు, ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు. ఆ యవ్వన కుమారుడు చనిపోయాడు. బిడ్డలారా, ఆ కుమారుని పోగొట్టుకుంది. ఆమె అక్కడ చాలా వేదనతో కనబడుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా కుమారుడు నాతో ఉన్నాడు, నన్ను చూసుకున్నాడు, నా బాగోగులు అతడు చూసుకున్నాడు. ఇప్పుడు ఎవరు నాకు సహాయం చేస్తారు? ఇప్పుడు ఎవరు నన్ను పట్టించుకుంటారు? నా గమ్యం ఏంటి? నేను ఎవరి కోసం జీవించాలి? నా పరిస్థితులు ఏంటి ఇలాగ అయిపోయినాయి అని ఆమె చాలా వేదనతో, కన్నీటితో ఉంది. గుండె చెదిరిపోయి చాలా బాధతో, కష్టముతో నలిగిపోయినటువంటి ఒక జీవితముతో అక్కడ నిలబడి ఉంది. యేసు ప్రభు వారు ఆమె యొక్క జీవితాన్ని చూచాడు, ఆమె యొక్క హృదయాన్ని చూచాడు, ఆమె యొక్క కన్నీటిని చూచాడు, ఆమెకున్నటువంటి వేదనను చూచాడు. గుండె చెదిరిపోయి ఒక కన్నీటి అనుభవంలో ఆమె జీవిస్తుంది. అటువంటి తల్లి దగ్గరకు వెళ్ళి ఆమెతో మాట్లాడి ఆమెకున్నటువంటి కన్నీటిని తొలగించి చనిపోయిన ఆ కుమారుని బ్రతికించి దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. ఆమె జీవితంలో దేవుడు ఒక గొప్ప సమాధానం, సంతోషం ఇచ్చాడు. ఆ చెదిరిపోయిన గుండెను దేవుడు బాగు చేశాడు, నలిగిపోయిన గుండెను బాగు చేశాడు. వేదనతో ఉన్నటువంటి ఆ గుండెకు, మనసుకు దేవుడు నెమ్మదినిచ్చాడు. ఆమె జీవితాన్ని కట్టాడు. దేవుని బిడ్డలారా, ఆ కుమారుని ఇచ్చినందువల్ల ఆమె జీవితంలో ఒక సంతోషం, ఆమెకు ఒక ఆనందము. పోగొట్టుకున్న నా కుమారుణ్ణి నేను పొందుకున్నాను. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన కష్టాన్ని, బాధను, మన ఇబ్బందిని, మన కన్నిటిని చూచే దేవుడు. మన కష్టంలో ఉంటే ఆనందించే దేవుడు కాదు, కానీ మనతో పాటు కన్నీరు కార్చే దేవుడు. లాజరు చనిపోతే యేసు ప్రభువారు అక్కడికి వెళ్ళి మరియా మార్తతో కూడా ఆయన కన్నీరు కార్చి వారికి సంతాపమును తెలియచేసినట్లుగా అక్కడ చూస్తాం బైబిల్ గ్రంథంలో. వారితో పాటు దేవుడు బాధపడ్డాడు. ఈరోజు మన దేవుడు మనతో పాటు నడిచే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, తన కృపను మనకు అనుగ్రహించే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నారు.
గుండె చెదరిన వారిని బాగు చేయువాడు, గాయములు కట్టువాడు ఆయనే. ప్రభు దగ్గరికి రండి, నిన్ను కట్టగలడు, నిన్ను బాగు చేయగలడు, నీకు సమాధానం ఇవ్వగలడు. అటువంటి కృప వీరు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించే సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి గొప్ప సమాధానము, ఆనందము, నీ కృపను అనుగ్రహించి సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.